చెడు పై మంచి గెలిచిన రోజు అని గాజువాక టీడీపీ నాయకురాలు కోరుకొండ పద్మ అన్నారు. గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని, అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని కాలభైరవ స్వామికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకుంటామని కోరుకున్నానని, కాబట్టి ఈ రోజు మొక్కు తీర్చుకోవడానికి కుటుంబ సమేతంగా మొక్కు తీర్చుకున్నామన్నారు. మొక్కు తీర్చుకునే వరకు పల్లా శ్రీనివాసరావును కూడా కలిసి శుభాకాంక్షలు తెలపలేదని చెప్పారు. పల్లాకి మంత్రివర్గంలో ఉండాలని స్వామివారిని కోరుకున్నానన్నారు. కార్యక్రమంలో సాహితీ, సంజన, గీతిక పాల్గొన్నారు.
ఆ అందుకే మేము తినేసాంలేండి. బాబోయ్. చెప్పాలి. సరే సరే వెళ్తా జాగ్రత్తమా. అదేంటి అదేంటి? ఆ, అది
కొట్టు గట్టిగా.
నాకు సాధించారు. ఒక ఫోటో కూడా తీసేయాలి.
Okay okay.
Padma, నేను గాజువాక వాస్తవ్యురాలిని. నేను ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడం రావడం కోసం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పల్లా శ్రీను గారిని అలాగే అత్యధిక మెజార్టీలో గెలిపించమని శ్రీ కాలభైరవ స్వామికి మొక్కుకోవడం జరిగింది. వంద కొబ్బరికాయలు కొడతానని. అలాగే ఈ రోజున స్వామివారికి ఆ వంద కొబ్బరికాయలు సమర్పించుకొని భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పల్లా శ్రీను గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వమనమని, వారిని ఇంకా వారి కుటుంబాలని దీవించి వారు ఇంకా మంచి చేయటానికి ముందుకు తీసుకెళ్లేలాగా భగవంతుడు వారిని ఎల్లవేళలా కాపాడాలని, అలాగే పల్లా శ్రీను గారికి మంత్రివర్గంలో కూడా సీటు కల్పించాలని ఆ భగవంతుడిని ఆయురారోగ్యాలు ప్రసాదించమని, పల్లా శ్రీను గారికి, పల్లా శ్రీనివాస్ గారి ఫ్యామిలీకి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించమని, అలాగే నా కుటుంబాన్ని కూడా భగవంతుడు కాచి కాపాడాలని, నాతో పాటు నాకు సహకరించిన మీడియా మిత్రులకి, మా పిల్లలకి అందరికీ కూడా భగవంతుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని ఆ భగవంతుడు మరొకసారి కోరుకుంటున్నాను.